Pan India star Prabhas lineup చూస్తే ప్రతి సినిమా ఒకదానికొకటి సంబంధం లేకుండా డిఫరెంట్ జానర్స్లో ఉన్నాయి. ఇప్పటికే కల్కిలో కర్ణుడిగా కాస్త సర్ప్రైజ్ చేసి సలార్లో హై వోల్టేజ్గా కనిపించారు. ఇక రాజాసాబ్ horror comedy, Fauji romantic war drama, లైట్గా వేటికవే భిన్నంగా ఉన్నాయి. కానీ ఫ్యాన్స్కి మాత్రం ఏదో ఒక వెలితి. రీసెంట్గా బాహుబలి the epic re release చూశాక ఆ వెలితేంటో అందరికీ మళ్ళీ గుర్తొచ్చింది. అదే ప్రభాస్లోని ఫైర్. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాహుబలి తర్వాత ప్రభాస్ చాలా సినిమాలు చేసినా ఆ సినిమాలో క్యారెక్టర్లు చాలా వరకు సాఫ్ట్గా డార్లింగ్ ఇమేజ్కి దగ్గరగా ఉన్నాయి. సలార్లో హై వోల్టేజ్ యాక్షన్ ఉన్నా ఎమోషన్ అనేది మిస్ అయింది. కానీ ఫ్యాన్స్ మిస్ అవుతుంది ఆ కట్అవుట్కి తగ్గ కసి, ఆ రెబల్ స్టార్ అనే బిరుదుకు న్యాయం చేసే ఇంటెన్సిటీ, అలాగే హై వోల్టేజ్ ఎమోషన్ని. ఈ మధ్య కాలంలో ఏ క్యారెక్టర్ కూడా ఆ ఆకలిని పూర్తిగా తీర్చలేకపోయాయి. ఇప్పుడు ఆ ఆకలిని తీర్చడానికే ప్రభాస్లోని ఆ బీస్ట్ను నిద్రలేపడానికి సరైన డైరెక్టర్ దొరికారు. ఆ డైరెక్టర్ మరెవరో కాదు, అర్జున్ రెడ్డి యానిమల్ సినిమాతో ఇండస్ట్రీ రూల్స్ మార్చేసిన సందీప్ రెడ్డి వంగ. సందీప్ హీరోలు చాలా బోల్డ్గా, మొహమాటం లేకుండా, పూర్తిగా రాగా, వైలెంట్గా ఉంటారు. ఇప్పుడు అలాంటి డైరెక్టర్ చేతిలో ప్రభాస్ లాంటి భారీ కటౌట్ పడితే ఎలా ఉంటుందన్న ఊహే ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పిస్తోంది. సందీప్ ప్రభాస్ తో తీస్తున్న స్పిరిట్ సినిమా అనౌన్స్ అయినప్పటి నుంచే ఇది రొమాంటిక్ సినిమా కాదని ఫిక్స్ అయిపోయారు ఫ్యాన్స్. ఇండస్ట్రీ టాక్ ప్రకారం సందీప్ ఈ సినిమాతో రెబల్ స్టార్ అనే పదానికి అస్సలైన అర్థం చూపించబోతున్నాడట. ఇది ఒక ఎమోషనల్ వైల్డ్ యాక్షన్ డ్రామాగా ఉండబోతోంది. రీసెంట్ గా రిలీజ్ అయిన ఆడియో టీజర్ కూడా ఆ వైల్డ్ మూడ్ ను కన్వే చేసింది. ప్రభాస్ కు ఉన్న స్టార్ ఇమేజ్ ను బ్రేక్ చేసి స్పిరిట్ తో అతని ఇమేజ్ ని పూర్తిగా హైలైట్ చేయాలని సందీప్ ప్లాన్. ఇది చాలా పెద్ద ఛాలెంజ్. యానిమల్లో రణ్వీర్ని చూసి షాక్ అయిన ఆడియన్స్ ఇప్పుడు ప్రభాస్ ని ఇంత ఫెరోషియస్ అవతార్ చూసి తట్టుకోగలరా అనేది ప్రశ్న. కానీ సందీప్ ఎమోషనల్ ఫ్లాష్ బ్యాక్ చాలా బలంగా ఉంటుందని, అది హీరో క్యారెక్టర్ను జస్టిఫై చేస్తుందని అంటున్నారు. మొత్తానికి రాజాసాబ్, ఫౌజీ ఉన్న 2027లో రానున్న స్పిరిట్ కోసమే ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమాలో తృప్తి హీరోయిన్ గా నటిస్తున్న విషయం తెలిసిందే. ఇక బాహుబలి తర్వాత ప్రభాస్ లో మిస్ అయిన ఆ స్పార్క్ ను సందీప్ వంగ తిరిగి రగిలిస్తే పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ మరోసారి షేక్ అవ్వడం ఖాయం. ఇకపోతే pan India star Prabhas, star director Maruthi కాంబోలో awaited horror comedy entertainer the Raja Saab. ఇప్పటికే పలుమార్లు వాయిదా పడ్డ ఈ మూవీ వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ కానున్నట్టు మేకర్స్ ప్రకటించారు. అయితే ఇప్పుడు మళ్ళీ అదే తేదీ పైన కన్ఫ్యూషన్ నెలకొంది. సినిమా రిలీజ్ మళ్ళీ వాయిదా పడుతుందంటూ సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే షెడ్యూల్ కంప్లీట్ కాగా కొన్ని పోస్ట్ ప్రొడక్షన్ పనులు ఇంకా పెండింగ్ లో ఉన్నందున అనుకున్న టైంకే సినిమా వస్తుందా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపైన సోషల్ మీడియాలో పెద్ద చర్చ సాగుతుంది. విఎఫ్ఎక్స్ పనులు ఆలస్యం కావడం వల్ల ఈ మూవీ రిలీజ్ వాయిదా పడే అవకాశాలున్నాయంటూ కొందరు పోస్టులు పెట్టగా, మరికొందరు మాత్రం అది నిజం కాదని, సంక్రాంతి సందర్భంగా మూవీ ఖచ్చితంగా జనవరి 9నే రిలీజ్ అవుతుందంటూ కామెంట్స్ చేస్తున్నారు. డిసెంబర్ 5కే రావాల్సి ఉన్న పండగ సీజన్ కోసం జనవరి 9కి డేట్ మార్చాం, ఇది నిర్మాత చెప్పిన మాట అంటూ మరో నెటిజన్ కామెంట్ చేశారు. చెప్పిన టైంకే మూవీ రిలీజ్ చేస్తారని, అనవసర రూమర్స్ స్ప్రెడ్ చేయొద్దని సూచిస్తున్నారు. అయితే దీనిపైన మూవీ టీం క్లారిటీ ఇస్తే బాగుంటుందని డార్లింగ్ ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. అప్పుడే ఇలాంటి రూమర్లకు చెక్ పడుతుందని అంటున్నారు. మరి మూవీ టీం ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. prabhas the raja saab నుంచి ఫస్ట్ సింగిల్ కోసం అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రీసెంట్ గా డార్లింగ్ బర్త్డే సందర్భంగా ఫస్ట్ సింగిల్ వస్తుందనుకున్న ఫ్యాన్స్ కి నిరాశ మిగిలింది. రీసెంట్ గానే కేరళతో పాటు యూరప్ లోనూ song shooting schedule movie team complete చేసుకున్నట్టు తెలుస్తోంది. ఇక ఫస్ట్ పాట ఈ నెల 5న రిలీజ్ కావచ్చని తెలుస్తోంది. అలాగే రెండో సింగిల్ డిసెంబర్ 9న రానుండగా ఈ ఏడాది చివరి వరకు అన్ని సాంగ్స్ రిలీజ్ చేసేందుకు టీం ప్లాన్ చేస్తోందట. ఇప్పటికే రిలీజ్ అయిన లుక్స్, టీజర్, ట్రైలర్ వింటేజ్ ప్రభాస్ ని గుర్తు చేస్తున్నాయి. ఇప్పటి వరకు ఎవరూ చూడని లుక్ లో ప్రభాస్ ని చూపించబోతున్నట్లు ట్రైలర్ ని చూస్తే అర్థమవుతోంది. ఇక ఈ మూవీలో ప్రభాస్ సరసన మాలవిక మోహన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ హీరోలుగా నటిస్తున్నారు. బాలీవుడ్ యాక్టర్ సంజయ్ దత్, విటివి గణేష్ కీలక పాత్రలు పోషించారు. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పైన టీజీ విశ్వప్రసాద్ భారీ బడ్జెట్ తో ఈ మూవీని నిర్మిస్తున్నారు. ఎప్పటికప్పుడు సినిమాని చూస్తామా అన్నట్టు డార్లింగ్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు.